బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం కానీ కేసీఆర్ చుట్టూ ఉన్న గదులు కానీ లేకపోతే కేసీఆర్కు సహకరించే శక్తులు ఏవైనా సరే బీఆర్ఎస్ పార్టీని ఇక బతికించే పరిస్థితి లేదు మీరు ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసుకున్నా అది గాలికి పోతుంది ఎంతమంది బయటకు వచ్చి మాట్లాడినా ఏ రకమైన మాటలు మాట్లాడినా మిమ్మల్ని ప్రజలు తిరస్కరించడమే కాకుండా బండకేసి బాధితే పోయి ఇంట్లో పడిన పరిస్థితి ఉన్నది ఇంకేదో బతికించుకోవడానికి ఇంకో భాషను వాడతాం తెలంగాణ సెంటిమెంట్ను వాడతాము అని చెప్పే పరిస్థితే గనక వస్తే ప్రజలు మిమ్మల్ని గమనిస్తలేరనే ఆలోచనతో ఉండకండి ఇలా మీరు చేసిన అకృత్యాలకు సంబంధించిన ప్రతి ఒక్క వివరం తెలంగాణ ప్రజలకు వాళ్ళ కళ్ళ ముందు ఉన్నది కాబట్టి నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి మీరు చేస్తున్న వృధా ప్రయాసాలు చూస్తుంటే నవ్వు వస్తున్నది అంతే కేసీఆర్ వల్లనే కాదు ఇంకా మీరు ఎంతమంది వచ్చినా అది కేటీఆరా హరీషా జగదీషా ఇంకెవరు వచ్చినా మీరు ఏమీ చెయ్యలేకపోగా మరింత మీ పరువును తీసుకుంటున్నమాట ఫస్ట్ గమనించుకోండి కనీసం ఇప్పటి వరకున్న విలువ గౌరవాన్న కాపాడుకుంటే మంచిదని చెప్పి నేను హితవ్ చెప్తున్నా కేటీఆర్ నీ ఈడియట్ మాటలు బంద్ చేయి ఫస్ట్ నీకు ఏమైందో నీకు ఏం నీ మైండ్కి పిచ్చి పట్టిందా లేకపోతే సైకుగా మారినవా లేకపోతే ఏమైందో అర్థం కావట్లేదు కానీ నీ వల్ల ఏమీ కాదు అని తెలుసుకుంటే మంచిది దానికి తోడు ఇంకా ఇద్దరు ముగ్గురు తోడై బుడంకాయలు వంకాయలు దోసకాయ కాయలు మీరు ఏం చేయగలుగుతారు మీ అయ్యను ప్రజలు తిరస్కరిస్తేనే పోయి ఫామ్ హౌస్లో పడి ఏ విధంగా గిలగిలగొట్టుకుంటుండో మీకు తెలుసు దానికి కారణం ఎవరు రేవంత్ రెడ్డి అని కూడా తెలుసు రేవంత్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేయడం వల్ల మీకేదో లాభం జరుగుతుంది లేకపోతే ఆంధ్రాతో ముడిగట్టడం వల్ల ఏదో లాభం జరుగుతుంది రోజు ఇట్లనే అబద్దాలు ఆడదాము ఏ విధంగా రేవంత్ రెడ్డిని మనము డిగ్రేడ్ చేద్దామని చూస్తే అంతకంతకు పెరిగిపోతున్న పరిస్థితి ఏ విధంగా ఇలా దేశవ్యాప్తంగా బీసీ బిల్లుతో చర్చల్లో ఉండో కనీసం తెలుసుకోండి మీకు ఒక ఏమంటారు మీరు ఒక ముసుగు కప్పుకొని ఏమీ తెలియని దద్దమ్మ దద్దమ్మల్లాగా ఇంట్లో వండుకున్నారు కాబట్టి మీకు ఇలా ఏం అర్థం కావట్లేదు రేవంత్ రెడ్డి చేసే పని లేదంటే ఆయన కొట్టే దెబ్బలకు దిమ్మ తిరుగుతుందో మనకు తెలియదు కానీ డెఫినెట్గా మీకు ప్రజలు భవిష్యత్తును కూడా లేకుండా చేస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది ఈరోజు మీరు చేస్తున్న ఆరోపణలో మీరు చేస్తున్న ఏవైతే అంశాలున్నాయో అవి మీరు క్రియేట్ చేస్తున్నామని కూడా తెలుసు ఎట్లా కనుక ఆర్టిఫిషియల్ కంచి గచ్చి చిల్లి ఎట్లా క్రియేట్ చేసిండ్రో అబద్ధాలను ప్రచారం చేయడానికి ఒక ఈడియాటిక్ స్ట్రాటజీ ఒక బుద్ధి లేని స్ట్రాటజీ తెలంగాణ సమాజానికి కన్ఫ్యూజన్ చేసే స్ట్రాటజీ మీరు చేస్తుండని తెలుసు నేనంటున్నా మీ చేత కాదు కేసీఆర్ చేత కాకనే కామ్గా ఇట్లా వండుకుండా ఆరు నెలలు చూద్దామన్నాడు సంవత్సరం చూసిండు సంవత్సరం నర చూసింది ఇక ఇట్లా కూడా రేవంత్ రెడ్డి గారు దొరకట్లేరు మీకు ఎందుకంటే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ముఖ్యమంత్రి ఈ దేశంలోనే ఉండట్లేదు పైగా ఇప్పుడు బీసీ బిల్లుతో దేశవ్యాప్త చర్చ అయింది ఇది జీర్ణించుకోలేక మంచి పనులు జరిగినప్పుడెల్లా ఒకటి తెర మీదికి తీసుకొచ్చి బండారం బయట పెడుతున్నట్టుగా ఏదో పెద్ద పొడింగి మాటలు మాట్లాడుతున్నారు మీరు ఫోన్ ట్యాపింగ్ లెక్కొని ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడతారు మీరే అవినీతి అక్రమాల్లో కమిషన్స్ ఎదుర్కొని కమిషన్స్ వేయంటారు కాబట్టి ఇవాళ ముగ్గురైనా నలుగురైనా మీరు ఎంతమంది వచ్చినా మీరు రేవంత్ రెడ్డి గారిని ఏమి చేయలేకపోగా మీ పరువు తీసుకుంటారనే మాట మాత్రం వాస్తవం నేనంటున్నా ఇంకా బీఆర్ఎస్ పార్టీ మనుగడలో ఉంటుంది అని ఆలోచించేటోళ్ళంతా కూడా సమయం వృధా తప్పితే మరొకటి కాదు వాళ్ళే వాళ్ళని చంపుకుంటున్న తీరు మీరు గమనించండి పని లేక ఫ్రస్ట్రేషన్లో ఏం చేయాలనో ఎటు పాలుపోక రోజుకు రెండు ప్రెస్ మీట్లు ఒక ట్విట్టర్ ఇంకొక పరామర్శ ఇట్ల పేరు మీద మీరు చేస్తున్న ఈ యాగి ఏదైతే ఉందో నవ్వొస్తున్నది మిమ్మల్ని చూస్తుంటే ఈ సో ఏదో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలతో ఉంటే ఈ గతి పట్టేది కాదు కదా ప్రభుత్వం వచ్చే వరకు రాజులం అనుకోవడం ఓ అందల మీకు ఇచ్చినట్టుగా తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇస్తే అందరం ఎక్కి వాళ్ళని అనగదొక్కే కుట్రలు చేస్తుంది ఇలా శ్రీరంగ నేత్రులు చెప్తుంటారు చెప్తుంటే ఆ రోజు మీరేం చేసిందనే దానికి సమాధానం లేకుండా పోతుండే కాబట్టి నేనేమంటున్నాంటే మీరు మీ యొక్క ప్రవర్తనను మార్చుకోకపోతే ఫస్ట్ మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు మీరు ఇక మళ్ళీ ఈ మీ భాషలు మీ వేషాలన్నీ కూడా మొదలైతే మళ్ళీ టీం బి వస్తుంది ఇక దానికి మళ్ళీ తట్టుకోలేదు చూసిందా ఇట్లా అంటుండ్రు అట్లా అంటుండంటారు కొంచెం మీ భాషకు మళ్ళీ మాట్లాడాలంటే కూడా విఘ్నత ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతున్నది కాబట్టి ఎక్స్పైరీ పార్టీని బతికించుకునే వ్యూహంలో ఉన్నా కూడా లాభం లేని పనికి ఎంత కొట్లా వేస్టే కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ నాయకుల మాటల్ని తెలంగాణ ప్రజలు పట్టించుకోవద్దు ఎందుకంటే వాళ్ళకు మతి తప్పి గతి తప్పి ఏంటో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళే అర్థం కాకుండా పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళను పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం కానీ కేసీఆర్ చుట్టూ ఉన్న వందమాగదులు కానీ లేకపోతే కేసీఆర్కు సహకరించే శక్తులు ఏవైనా సరే బీఆర్ఎస్ పార్టీని ఇక బతికించే పరిస్థితి లేదు మీరు ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసుకున్నా అది గాలికి పోతే ఎంతమంది బయటకు వచ్చి మాట్లాడినా ఏ రకమైన మాటలు మాట్లాడినా మిమ్మల్ని ప్రజలు తిరస్కరించడమే కాకుండా బండకేసి బాధ్యత పోయి ఇంట్లో పడిన పరిస్థితి ఉన్నది ఇంకేదో బతికించుకోవడానికి ఇంకో భాషను వాడతాం తెలంగాణ సెంటిమెంట్ను వాడతాము అని చెప్పే పరిస్థితే గనక వస్తే ప్రజలు మిమ్మల్ని గమనిస్తలేరనే ఆలోచనతో ఉండకండి ఇలా మీరు చేసిన అకృత్యాలకు సంబంధించిన ప్రతి ఒక్క వివరం తెలంగాణ ప్రజలకు వాళ్ళ కళ్ళ ముందు ఉన్నది కాబట్టి నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి మీరు చేస్తున్న వృధా ప్రయాసాలు చూస్తుంటే నవ్వు వస్తున్నది అంతే కేసీఆర్ వల్లనే కాదు ఇంకా మీరు ఎంతమంది వచ్చినా అది కేటీఆరా హరీషా జగదీషా ఇంకెవరు వచ్చినా మీరు ఏమి చేయలేకపోగా మరింత మీ పరువును తీసుకుంటున్నమాట ఫస్ట్ గమనించుకోండి కనీసం ఇప్పటి వరకున్న విలువ గౌరవాన్న కాపాడుకుంటే మంచిదని చెప్పి నేను హితవు చెప్తున్నాను